మీ రాసిని బట్టి మీరు ఇంకా ఎన్ని సంవత్సరాలు జీవిస్తారో తెలుసుకోండి. ప్రతి వ్యక్తి మనసులో ఎన్ని సంవత్సరాలు జీవిస్తాడో అనే ఉత్సుకత ఉంటుంది. రాశి ఆధారంగా జ్యోతిష్య శాస్త్రంలో రాసుల ఆధారంగా ఇలా చెప్పబడింది. వివిధ రాసుల వారి సాధారణ వయస్సు అయితే పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఈ వయస్సు పెరగవచ్చు మరియు అననుకూల గ్రహాల కారణంగా ఇది కూడా కొంతవరకు తగ్గుతుంది. ఎవరి జననం మరియు మరణం అతని చేతుల్లో లేదు. దేవుడు మాత్రమే జీవితాన్ని మరియు మరణాన్ని నిర్ణయిస్తాడు. మరియు ఇది కూడా నిజం. ఈ ప్రపంచంలోకి వచ్చిన వ్యక్తికి మరణం కూడా ఖచ్చితంగా ఉంది. కానీ జ్యోతిషశాస్త్రంలో మరణం యొక్క సంకేతాల ద్వారా మీరు జరిగే అవాంఛనీయ సంఘటనల గురించి అప్రమత్తంగా ఉండటానికి కొన్ని సంకేతాలు ఉన్నాయి. శివుడు ఇచ్చిన మరణం యొక్క సంకేతాల మీరు ఇంకా ఎన్ని రోజులు జీవించబోతున్నారో మీరు తెలుసుకోవచ్చు. హిందూ మతంలో శనిదేవుడిని న్యాయదేవుడు అని పిలుస్తారు. శనిదేవుడు ఖచ్చితంగా ఒక వ్యక్తికి అతని మంచి మరియు చెడు పనుల ఫలాలను ఇస్తాడు. వ్యక్తి జాతకంలో శని దృష్టి చాలా ముఖ్యమైనది. శని యొక్క శుభ దృష్టి చాలా ముఖ్యమైనది. కాబట్టి ప్రతి వ్యక్తి యొక్క రాశిలో శని వచ్చినప్పుడు అతని చెడు దృష్టి కారణంగా ప్రజలు ప్రమాదాలు, ధననష్టం, ఇంట్లో తీవ్ర ఇబ్బందులు వంటి సమస్యలను ఎదుర్కొంటారు. తరువాత ప్రజలు వారి ద్వారా దాని మూల్యం చెల్లించవలసి ఉంటుంది. మరణం మరియు చనిపోవడం ఇదంతా పైనున్న దేవుని చేతిలో ఉంది. దేవుడు ఒక వ్యక్తిని భూమి మీదకు పంపినప్పుడు ఆ వ్యక్తి భూమిపై ఎన్ని రోజులు ఉండాలో మరియు భూమిపై ఉంటూ ఏమి పని చేయాలో ముందుగా నిర్ణయించుకుంటాడా. శరీరాన్ని ఎవరు, ఎప్పుడు, ఏ పద్ధతిలో వదిలివేయాలనేది తెలిసిందే. ఈ మొత్తం భగవంతుని ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకోవడం గొప్ప సాధువులు, మహాత్ములు మరియు జ్ఞానులకు కూడా సాధ్యం కాదు. కానీ కొన్ని విషయాలు ఉన్నాయి. ఇది మానవులమైన మనం కూడా తెలుసుకోగలం. దీనికి దేవుడు ఒక పరిష్కారాన్ని కనుగొన్నాడు. మీకు కూడా కావాలంటే మీ మొత్తం వయస్సు ఎంత ఉంటుంది, మీరు మీ ప్రస్తుత శరీరంతో ఎంతకాలం జీవిస్తారు మరియు మీరు ఏ పద్ధతిలో వదిలి వెళతారు అని మీరు ఈ పరిష్కారం ద్వారా తెలుసుకోవచ్చు. మీ శరీరం, మీ రాశి ప్రకారం మీరు ఎంతకాలం జీవిస్తారో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మీరు కూడా లక్ష్మీమాత ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు జై లక్ష్మీమాత అని వ్రాయండి. 1 మేషం జ్యోతిషశాస్త్రంలో మొదటి రాశి మరియు ఇది దృఢ సంకల్పం ఉన్న వ్యక్తులు మొండి పట్టుదలగలవారు మరియు నిర్లక్ష్యంగా ఉంటారు. ఈ వ్యక్తులు సాధారణంగా ఎక్కువ సాహసోపేతంగా ఉంటారు మరియు ఏదైనా ప్రత్యేకమైనది లేదా బాక్స్ వెలుపల ఏదైనా చేయాలని నమ్ముతారు.
వారికి వ్యతిరేకంగా వెళ్లివారు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. మేషరాశివారు పర్వతం ఎక్కడం, అతివేగంతో డ్రైవింగ్ చేయడం, నిప్పుతో ఆడుకోవడం వంటి ఏదైనా సామాజిక పని చేస్తున్నప్పుడు ప్రమాదాలకు గురవుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు మరియు ఈ రాశికి చెందిన 9 గ్రహాలకు అంగారకుడు కమాండర్. ప్రజల సాధారణ వయస్సు 75 సంవత్సరాల మరియు 2 నెలలు. 2. వృషభ రాశి. వృషభం జ్యోతిషశాస్త్రంలో రెండవ రాశి మరియు ఇది చాలా సరళమైనది మరియు మరింత ప్రేమగా ఉంటుంది. ఈ వ్యక్తులు సాధారణంగా తమ వస్తువులను ఇష్టపడతారని లేదా వారు తమను తాము ఎక్కువగా ఉంచుకుంటారని మనం చెప్పగలం. వృషభరాశి వ్యక్తులు తమ వస్తువులను పోగొట్టుకోలేరు మరియు ఈ వైఖరి వారికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అయితే వారి స్వార్థపూరిత ప్రవర్తన నచ్చని వారిచే హత్య చేయబడే అవకాశం ఎక్కువగా ఉంది. వారి వయస్సు కంటే ముందే మరణించే వ్యక్తుల జాబితాలో మొదటి రాశి వృషభం. శనిగ్రహం యొక్క కోపం కొనసాగుతుంది. అయితే జ్యోతిషశాస్త్రం ప్రకారం ప్రముఖ సినీ పరిశ్రమ నటి శ్రీదేవి కూడా వృషభ రాశికి చెందినవారు మరియు ఆమె కేవలం 54 సంవత్సరాల వయస్సులో మరణించారు. ఈ రాశి వారికి వారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ ఉండాలి. శుక్రుడు వృషభం ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు మరియు రాక్షసుల గురువుగా పరిగణించబడుతుంది. ఈ రాశిచక్రం యొక్క వ్యక్తుల సాధారణ వయస్సు 85 సంవత్సరాల మరియు 6 నెలలు. 3. మిథున రాశి. మిథునం జ్యోతిషశాస్త్రం యొక్క మూడవ రాశి మరియు ఇది ఆసక్తికరమైన వ్యక్తీకరణలకు కూడా ప్రసిద్ధి చెందింది. కొన్నిసార్లు ఎదుటివారి మనోభావాలను దెబ్బతీసే కొన్ని విషయాలు మాట్లాడతారు మరియు కొన్నిసార్లు విషయాలు వారికి ప్రతికూలంగా మారవచ్చు. కోపంతో ఉన్న వ్యక్తి ముందు అనవసరంగా మాట్లాడటం మిథునరాశికి అస్సలు మంచిది కాదు. అంతేకాకుండా వారు మరణాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. ఈ రాశికి బుధుడు అధిపతి కావున మిథున రాశివారు బుధ గ్రహానికి ప్రత్యేక పూజలు చేయాలి. బుధుని అనుగ్రహం శాశ్వతంగా ఉంటే ఈ రాశివారు కనీసం 85 సంవత్సరాలు జీవిస్తారు. 4. కర్కాటక రాశి. తప్పు వ్యక్తితో స్నేహం చేయడం కర్కాటక రాశి వ్యక్తి మరణానికి దారి తీస్తుంది. ఆ చెడ్డ స్నేహితుడు చాలా మంచి మర్యాద మరియు సృజనాత్మకత కలిగి ఉంటాడు. అతని వాస్తవికత గురించి మీకు సూచన కూడా లభించదు. కర్కాటక రాశిలో ఉన్నవారు స్నేహితులు ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా మంది సలహాలు తీసుకోవద్దు. ముఖ్యంగా వారి సన్నిహితులను దృష్టిలో ఉంచుకుని కర్కాటక రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మరియు ఆరోగ్యం పట్ల నష్టాలను చవిచూడకండి. వీలైనంత వరకు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మరియు మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే వీరు జీవితంలో పెద్ద ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి కావడం వల్ల ఈ రాశి వారు సోమవారం నాడు భోలేనాథ్ ఆశీర్వాదంతో శివుడిని పూజించాలి. ఈ రాశి వారికి సాధారణ వయస్సు 70 సంవత్సరాల 5 నెలలు ఉంటుంది. ఐదవది సింహరాశి. సింహరాశి జ్యోతిషశాస్త్రంలో ఐదవ రాశి మరియు ఎక్కువగా పరిగణించబడుతుంది.
ఈ రాశివారు ఆలోచనాపరులు లేదా కొన్నిసార్లు ఎక్కువగా చింతిస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు విషయాన్ని లోతుగా చూస్తారని మరియు కొన్నిసార్లు కొన్ని ఆలోచనలు వారిని ఇబ్బంది పెట్టగలవని కూడా తెలుసు. ఇది నిరాశ, నిద్రలేమి, భయాందోళనలు, ఆత్మహత్య ధోరణులు మొదలైన వాటికి కారణం కావచ్చు. ఈ ఆలోచనలు వారి మనస్సుపై ఆధిపత్యం చెలాయిస్తే వారు మరణాన్ని కూడా ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశం ఉంది. సింహరాశికి అధిపతి సూర్యభగవానుడు. ఈ రాశివారు సూర్య భగవానునికి రోజు ఉదయాన్నే నీరు సమర్పించాలి. వీరి సాధారణ వయస్సు వ్యక్తులకు 65 సంవత్సరాలు అని చెబుతారు. ఆరవది కన్యారాశి. కన్యారాశి జ్యోతిషశాస్త్రంలో ఆరవ రాశి మరియు అత్యంత సంక్లిష్టమైన రాశిచక్ర చిహ్నాలలో ఒకటి. కన్యారాశి వ్యక్తుల మరణాలు వింత కాదు. నిజానికి వారు ఎక్కడికి వెళ్లినా అనిశ్చితి కనిపిస్తుంది. వారిని అనుసరించండి. ఈ వ్యక్తులు మరింత స్వీయప్రియులు మరియు తమ గురించి మాత్రమే ఆలోచిస్తారు. కొన్నిసార్లు వారి స్వంత మనస్సులలో విషయాలు సంక్లిష్టంగా ఉంటాయి మరియు ఆత్మహత్యాయత్నానికి కూడా వారిని బలవంతం చేస్తుంది. కన్యారాశికి బుధుడు అధికార గ్రహం కావడం వల్ల ఈ రాశివారు వినాయకుడిని పూజించాలి. ఇలా చేయడం వల్ల అన్ని గ్రహదోషాలు శాంతిస్తాయి. ఈ రాశివారి సాధారణ జీవిత కాలం 84 సంవత్సరాలు. ప్రశాంతత పొందుతారు. 7. తులారాశి. తులారాశి జ్యోతిషశాస్త్రంలో ఏడవ రాశి మరియు ఈ రాశివారు అపఖ్యాతి పాలైన కొన్నిసార్లు చాకచక్యంగా ప్రసిద్ధి చెందుతారు. ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ సంక్లిష్టమైన లేదా ప్రమాదకరమైనది ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే కొన్నిసార్లు కొన్ని చట్టవిరుద్ధమైన పని చేయడం కావచ్చు. వీరికి వ్యతిరేకంగా లేదా మరణశిక్షను కోర్టు విధించవచ్చు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రవారం దానధర్మాలు చేస్తే విశేష ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో పాటు ఈ రాశి వారికి సాధారణ జీవితం ఉంటుంది. వయస్సు 85 సంవత్సరాలు. 8. వృశ్చికం. వృశ్చికం అనేది జ్యోతిషశాస్త్రంలో ఎనిమిదవ రాశి మరియు అబ్సెసివ్, ఉద్వేగభరితమైన మరియు కొన్నిసార్లు కొంచెం సెంటిమెంట్గా ప్రసిద్ధి చెందింది. ఈ వ్యక్తులు ఒక నిర్దిష్ట విషయంతో చాలా సులభంగా జత చేయబడతారు. వృశ్చిక రాశివారు తమ ప్రియమైన వారిని పోగొట్టుకోలేరు. అయితే వృశ్చిక రాశివారు తమ ప్రియమైన వారిని కోల్పోవడం లేదా వారికి దగ్గరగా ఉన్న వారి మరణం వారి మనస్సు మరియు హృదయాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. ఈ రాశివారు హనుమంతుడిని పూజించడం మంచిది. ఈ రాశికి చెందిన వ్యక్తులు సాధారణంగా 75 సంవత్సరాల మరియు 2 నెలలు జీవించగలరు. తొమ్మిదవది ధనుస్సు రాశి. జ్యోతిషశాస్త్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశివారు మరింత శక్తివంతంగా, చురుకుగా మరియు కొన్నిసార్లు కొంచెం వ్యసనపరులుగా ప్రసిద్ధి చెందింది. ఈ వ్యక్తులు సాంకేతికత వైపు మొగ్గు చూపుతారు మరియు ఆన్లైన్ గేమ్లు ఆడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆన్లైన్ గేమ్లు ఆడుతూ ఇంటర్నెట్లో ఎక్కువ సమయం గడపడం వారి మరణానికి ప్రధాన కారణం అవుతుంది. అయితే ఇంటర్నెట్ ద్వారా ఎక్కువ విషయాలు తెలుసుకోవడం కూడా వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి దేవతలకు గురువు బృహస్పతి. బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి సంతోషంగా ఉండాలంటే గురువారం నాడు శనగపప్పు మరియు శనగపిండి లడ్డులను నైవేద్యంగా సమర్పించండి. 10 మకరం. మకరం జ్యోతిష్యం యొక్క 10వ రాశి మరియు వీరు మరింత సోమరితనం, అస్థిరత మరియు కొన్నిసార్లు కొంచెం అజాగ్రత్త. ఈ వ్యక్తులు రోజంతా ఏమీ చేయకుండా ఇంట్లోనే ఉండాలనుకుంటున్నారని కూడా తెలుసు. అయినప్పటికీ వారు నిద్రపై ఎక్కువ మొగ్గు చూపుతారు. ఇది వారి మరణానికి ప్రధాన కారణం అని నిరూపించవచ్చు. ఈ రాశికి అధిపతి న్యాయదేవతగా భావించే శనిదేవుడు. ఈ గ్రహం సంతోషంగా ఉండాలంటే పీపుల్ చెట్టుపై ఆవాల దీపం వెలిగించండి. మకర రాశి వారి సాధారణ వయస్సు 81 సంవత్సరాలు. 11 కుంభం. కుంభం జ్యోతిషశాస్త్రంలో 11వ రాశి మరియు ఈ రాశివారు ఎక్కువ దృష్టి కొంచెం ఆతృతగా ఉంటారు. ఈ వ్యక్తులు వ్యాపారం మరియు ఫైనాన్స్ పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు మరియు ఏదో ఒక విధంగా లాభం గురించి మాత్రమే ఆలోచిస్తారు. కుంభరాశివారు లాభం కోసం ఏదైనా చేస్తారు మరియు అది జరగకపోతే వారు నిరాశ చెందుతారు. అది కూడా మరణానికి కారణం కావచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశివారు కూడా అకాల మరణానికి గురవుతారు మరియు ఈ రాశివారు కూడా తమ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. రోగం వచ్చిన వెంటనే వైద్యులను సంప్రదించాలి. ఈ రోజుల్లో మీ రాశిపై గ్రహాల ప్రభావం మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశికి అధిపతి కూడా శనిదేవుడే. శుభ అశుభ కార్యాల ఫలితాలు ఒక వ్యక్తికి భూమిపై మాత్రమే ఇవ్వబడుతుంది. హనుమంతుడిని ఆరాధించడం ద్వారా శనిదేవుడు సంతోషంగా ఉంటాడు. కుంభరాశివారు సాధారణంగా 61 సంవత్సరాలు మాత్రమే జీవిస్తారు. 12 మీనం. మీనం జ్యోతిషశాస్త్రంలో 12వ రాశి మరియు మరింత చాకచక్యంగా ప్రసిద్ధి చెందింది. తెలివైనవారు లేదా కొన్నిసార్లు కొంచెం వ్యంగ్యంగా ఉంటారు. ఈ వ్యక్తులు సానుకూల విషయాలకు ప్రసిద్ధి చెందారు. ఈ వ్యక్తులు సానుకూల విషయాలపై ఎక్కువ దృష్టి పెడతారు. అంటే వారు చాలా ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే కొన్నిసార్లు వారు ఎటువంటి కారణం లేకుండా తమకు తాము హాని చేసుకుంటారు. వారు విద్యుత్ షాక్ కారణంగా మరణించే అవకాశం ఉంది. గురుగ్రహం స్వంతం. ఈ రాశివారు గురువారం నాడు పసుపు బట్టలు ధరించి విష్ణుమూర్తిని పూజించాలి. ఈ రాశివారి సాధారణ వయస్సు 61 సంవత్సరాలు. మిత్రులారా, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.